రుద్రంగి మండలం నూతన ప్రెస్ క్లబ్ కార్యవర్గాన్ని ఆదివారం రోజు ఎన్నుకున్నారు. నూతన ప్రెస్ క్లబ్ అధ్యక్షుడిగా గసికంటి రాజు, ఉపాధ్యక్షుడిగా తర్రె మోనిందర్, ప్రధాన కార్యదర్శిగా ఎల్లాల నర్సారెడ్డి, కోశాధికారిగా కత్తిరాజు, సహాయ కార్యదర్శిగా గుగ్గిళ్ల తిరుపతి, దగావత్ తిరుపతిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్టు తెలిపారు. ఈ సందర్భంగా నూతన అధ్యక్షుడు గసికంటి రాజు మాట్లాడుతూ తనపై నమ్మకంతో అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు ప్రెస్ మీట్ మిత్రులకు ధన్యవాదాలు తెలిపారు. జర్నలిస్టుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని, మండలంలోని ప్రజా ప్రతినిధుల అధికారుల సహకారంతో ముందుకు సాగుతారని అన్నారు. ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ప్రెస్ క్లబ్ సేవలు అందిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్యవర్గ సభ్యులు అంబటి శ్రీనివాస్, తుమ్మనపల్లి నరేందర్, నెరళ్ల శేఖర్, పీసరి కిషన్, లింగంపల్లి గంగాధర్, నందిహాడపు శ్రీనివాస్, కసోజీ విఠల్ తదితరులు పాల్గొన్నారు.
మండల కేంద్రంలో నూతన 2024 సంవత్సరానికి ప్రెస్ క్లబ్ సభ్యులను అధ్యక్షునిగా ఎన్నుకోవడం జరిగింది గసికంటి రాజు గారిని. ఇన్ని సంవత్సరాలు నాకు కూడా సహకరించిన మిత్రులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ సంవత్సరం నూతన కార్యవర్గం కూడా ముందు చూపు చూస్తే ప్రజా సంక్షేమంపై దృష్టి సారించి ప్రజల సంక్షేమం గురించి ప్రభుత్వానికి ఎప్పుడప్పుడు సమస్య తీర్చే విధంగా ముందుకు సాగాలని కోరుతున్నాను. ఈ యొక్క ఎన్నికకు అందరూ సహకరించిన ప్రెస్ క్లబ్ సభ్యులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందుకు ఏదన్నా సమస్యలు ఉన్నా కూడా ప్రెస్ క్లబ్ సభ్యులకు ఎవరికైనా తెలియజేసినా వారి యొక్క పరిష్కరించేందుకు మేము ముందుకు సాగుతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా తెలియజేయడం జరుగుతుంది.
2024 సంవత్సరానికి సంబంధించిన ప్రెస్ క్లబ్ కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. నన్ను అధ్యక్షుడిగా ఎన్నుకున్న ప్రెస్ క్లబ్కు కృతజ్ఞతలు తెలియజేస్తూ, ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉంటూ నిరంతరం ప్రజా సమస్యల పరిష్కారం కోసం మా వంతు సహకారాన్ని అందిస్తామని, అదేవిధంగా సామాజిక కార్యక్రమాల్లో కూడా మేము కృషి చేస్తామని, అదేవిధంగా ప్రజా సమస్యలను ఎప్పటికప్పుడు వార్తల రూపంలో తెలియజేస్తూ వాటి పరిష్కారానికి ముందుండి పనిచేస్తామని తెలియజేస్తూ రుద్రంగి మండల ప్రజలకు నూతన సంవత్సరం.